హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ భారతి. సైబర్ నేరాలు ఎన్నో రకాలుగా జరుగుతున్నాయి కదా, ఆన్లైన్ మోసాలు. అసలు మనం ఒకటి తెలుసుకునే లోపల ఇంకోటి జరుగుతుంది, ఒకటి తెలుసుకునే లోపల ఇంకోటి జరుగుతుంది. ఎన్నిటికన్నీ మనం అంటే అప్రమత్తంగా ఉండగలం చెప్పండి? సరే, ఈ లింకులు ప్రెస్ చేయొద్దు అంటున్నారు, అందరికీ ఓటీపీ చెప్పొద్దు అంటున్నారు. ఇలాంటివన్నీ తెలుసుకుంటూ ఉంటున్నాం. కొంచెం వాటి నుంచి అప్రమత్తంగా ఉన్నా అంటే రకరకాలైన మోసాలు జరుగుతున్నాయి తెలుసా. ఒక ఆవిడ సికింద్రాబాద్ దగ్గరలో ఈ మారేడ్పల్లి ఏరియాలోనే అక్కడ ఉంటారంటే, ఆవిడకు ఒక మంచి ఇల్లు ఉంది, కొంచెం పెద్ద సైజు ఇల్లు ఉంది. ఆవిడ అది రెంట్కి ఇవ్వాలనుకున్నారు. అనుకుని ఇప్పుడు అన్నీ ఆన్లైన్లో పెడుతున్నారు కదా ఈ అడ్వర్టైజ్మెంట్స్ అన్నీ కూడా. మామూలుగా ఇదివరకు ఇట్లాగా ఇల్లు రెంట్కి ఇవ్వబడును అని బోర్డు పెట్టుకుంటే వచ్చే పరిస్థితులు కాదు కదా, అన్నీ అడ్వర్టైజ్ చేస్తున్నారు. ఆవిడ తన ఫోన్ నెంబర్తో సహా పలానా చోట ఇల్లు ఇంత రెంటు అని చెప్పేసి పెట్టారనమాట. పెడితే మరి ఇలా ఫోన్లో మాట్లాడి మేము చూసుకోవడానికి వస్తాము అని చెప్తారు కదండి. మేము చూసుకోవడానికి వస్తాము, ఇల్లు చూస్తాము, ఎక్కడమ్మా అని చెప్పేసి మాట్లాడతారు ఫోన్ నెంబర్ ఇస్తే. అంతే కదా జరుగుతున్నది. అయితే ఈవిడకి ఒక కాల్ వచ్చింది. ఎక్కడి నుంచి వచ్చింది? నేను ఆర్మీ ఆఫీసర్ని, ఇక్కడే ఉంటాను, నేను ఇక్కడ ఆర్టిలరీలో ఇక్కడ చేస్తున్నాను, కాబట్టి నేను ఇక్కడ ఈ ఇల్లు తీసుకోవాలనుకుంటున్నా, మీ ఇల్లు నాకు దగ్గరగా ఉంది, నాకు నచ్చుతుంది అని చెప్పేసి చెప్పారు ఆయన. చెప్పిన తర్వాత ఆవిడ సరే కదా మరి మంచి ఆఫీసర్ అంటున్నాడు బాగానే ఉంటుందని చెప్పి ఎలా మభ్యపెట్టాడు అని అంటే, ఇల్లు నేను తీసుకుంటాను ఖచ్చితంగా, మీరు రూమ్లు అవి చెప్పారు కదా, నాకు పెద్ద వచ్చి చూడాలి, వచ్చి చూసుకోండి అని చెప్తే చూడాల్సిన అవసరం లేదు, నేను తప్పకుండా తీసుకుంటున్నాను అంటే మంచి పాష్ పెద్ద మనిషిలాగా మంచిగా దాంతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆవిడకి ఎక్కడ ఏమీ డౌట్ రాలేదు. తీసుకుంటాను, మాకు అలవెన్సెస్ ఉంటాయి, మీరు అడిగిన దానికల్లా నేను ఎక్కువ రెంట్ పే చేస్తాను, ఎందుకనంటే మీరు ఆవిడ 20,000 ఏమో 15,000 20,000 చెప్పింది అనుకోండి, నేను 25,000 ఇస్తానని చెప్పాడు. అదేంటి ఎవరైనా రెంట్ తగ్గించండి అని అడుగుతారు కానీ ఇంకా ఎక్కువ ఇస్తానని చెప్పేసి ఎవరు చెప్పరు కదా. అయితే అదేంటి అని అంటే నాకు ఎలవెన్స్ ఉంటుంది, నాకు ఇక్కడ నేను ఉంటున్నందుకు గాను నాకు ఇంత ఎలవెన్స్ అలాట్ చేస్తారు గవర్నమెంటు, నా జీతానికి అంత ఎలవెన్స్ వస్తుంది హెచ్ఆర్ఏ, కాబట్టి అదంతా నేను మీకు పే చేయాలి కాబట్టి మీకు ఇంత రెంట్ ఇస్తాను, 2 నెలల అడ్వాన్స్ ఇస్తాను, ఇవన్నీ కూడా చెప్పాడు. ఇవన్నీ చెప్పిన తర్వాత ఆవిడ ఇంకా బాగా నమ్మేసింది అనమాట. నిజమే కదా, మంచి ఆఫీసర్ దిగుతున్నాడు మా ఇంట్లో, అది ఇది అని చెప్పేసి అనుకుంది ఆవిడ. అనుకుని ఇక సరేనండి మీరు ఎలా అంటే అలాగే లీజ్ అగ్రిమెంట్ అది రాసుకుందాము అని అంటే, అవును లీజ్ అగ్రిమెంట్ రాసుకోవాలని ఎన్నో కండిషన్స్ అవి ఉన్న అగ్రిమెంట్ని పంపించాడట.
పంపిస్తే ఇంకా ఆవిడంతా చూసుకుంది. ఆవిడంతా చూసుకుని అంతా బాగానే ఉంది, మంచి అది సంవత్సరం సంవత్సరం పెంచుతాం, ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు ఉంటాం, సంవత్సరం సంవత్సరం మళ్ళీ మంచి పర్సంటేజ్ ఆఫ్ అది పెంచుతాము, ఇట్లా అవన్నీ ఉండేసరికి ఆవిడ బాగానే హ్యాపీగా ఫీల్ అయిపోయింది. హ్యాపీగా ఫీల్ అయిపోయి ఆవిడ అతను ఏం చేశాడంటే, నాకు ఇది శాంక్షన్ అవ్వాలి అని అంటే మీరు సెక్యూరిటీ డిపాజిట్ కింద మీరు ఇవ్వాలి, మీ ఇల్లు నేను తీసుకుంటున్నానని మా అధికారుల దగ్గర నేను అనుమతి పొందాలి అని అంటే సెక్యూరిటీ డిపాజిట్ కింద ముందు కొంత డిపాజిట్ పెట్టాలి. ఎందుకనంటే రేపటి నుంచి వాళ్ళ అకౌంట్ నుంచి మీకు డబ్బులు వస్తుంటాయి కదా, నెల నెల ఇంత పే చేస్తుంటారు కదా, మళ్ళీ దాని కింద మీరు ముందు డబ్బులు పెట్టాలి. అంటే 25,000 రెంట్తోని ఇదంతా పెట్టి ఇది అగ్రిమెంట్ కూడా కరెక్టే ఉంది, ఇదంతా ఉంది అని ఆయన ఆ మాటలకి ఈవిడ నిజమే నిజమే అని నమ్ముతూ పోయింది. పోయి 1,31,000 ట్రాన్స్ఫర్ చేసిందంట అండి. అసలు అతను రాలేదు, వచ్చి చూసుకోలేదు, ఈమె ప్రత్యక్షంగా చూడలేదు. ఇలా మాటలు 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 ఫోన్లో మాట్లాడుతూనే ఉన్నాడు. మాట్లాడుతూనే ఉండి, నేను ఇంత పెద్ద ఆఫీసర్ని, నాకు ఇంత పెద్ద అలవెన్స్ వస్తుంది, నేను నీ ఇంట్లో ఉన్నంతకాలం నీకు మంచి సర్వీసెస్, మా ఆర్మీ వాళ్ళతో నీకు మంచి సర్వీసెస్ ఇప్పిస్తాను, మా ఆర్మీ కార్లు ఉంటాయి నాకు, ఇన్ని రకాలుగా నాకు అక్కడ సికింద్రాబాద్ క్లబ్లో మెంబర్షిప్ ఉంది, అది మీరు కూడా వాడుకోవచ్చు, ఇన్ని రకాలుగా మభ్యపెట్టాడు ఆమెని. ఆమె పిచ్చిది నమ్ముతూ నమ్ముతూ పోయింది. నమ్ముతూ నమ్ముతూ పోయి సెక్యూరిటీ డిపాజిట్ అడుగుతూ, సెక్యూరిటీ అదేమన్నా జాబా సెక్యూరిటీ డిపాజిట్ అడగడానికి? వాళ్ళ ఇల్లు, వాళ్ళ సొంత ఇల్లు వాళ్ళ ఇస్తున్నారు, దానికి సెక్యూరిటీ డిపాజిట్ అడుగుతారు అని చెప్పేసి ఆవిడ ఎందుకు ఊహించలేదు. మీకు ఇంత డబ్బు మేము పే చేస్తూ ఉండాలి కదా, నేను మళ్ళీ మీకు ఇప్పుడు అడ్వాన్స్ ఇవ్వాలి కదా, మీకు security deposit it is must agreement రాసుకునేటప్పుడు అని చెప్పేసి ఆవిడ దగ్గర నుంచి ముందు అసలు 2 నెలల అద్దె వీళ్ళు తీసుకుని అద్దెకిచ్చుకునే బదులు ఆమె అద్దె ఎక్కువ వస్తుంది, ఎక్కువ ఇస్తారు అని చెప్పేసి ఆశపడిపోయి అతను చెప్పినవన్నీ నమ్మేసి 1,31,000 ఎదురు వేసింది ఆ అకౌంట్కి. అంత నమ్మించారు. అంతే, అది వేసిన తర్వాత రెండో రోజు నుంచి అంతే, ఫోన్ బంద్, అకౌంట్ బంద్.
మొత్తం కొట్టేశారు. ఇలాంటి మోసాలు జరుగుతున్నాయి. అందుకని ఎవరి మాటలకి కూడా లాజిక్ లేకుండా మోసపోవద్దు. ఏంటంటే దేనికి కూడా అట్లాగే 10,000 పెడితే మీరు 1,00,000 రూపాయలు పెడితే 10 రూపాయలు ఇంట్రెస్ట్ కాడికి ఇంత ఇస్తాం అంత ఇస్తాం అని చెప్పేసి చిట్టీలు అవి కట్టించుకొని, మొన్న ఇక్కడే మాది మిర్జాలగూడలో ఏమో ఒక జంట అంట, మొత్తం దాదాపు అందరినీ కలిపి ఒక 5 కోట్లకు ముంచిపోయారు. అలా ఎలా నమ్మేస్తారండి? ముందు ఇస్తూ ఉంటారు, ముందు ఇంత ఇంట్రెస్ట్ అంత ఇంట్రెస్ట్ అట్లా ఇస్తూ ఉంటారు. అవి చూసుకొని అంతంత ఎక్కువ ఇంట్రెస్ట్లు పే చేస్తున్నారు అంటేనే వాళ్ళని ముందు నమ్మొద్దు. ఎక్కడా కూడా అంత అంత ఎక్కువ డబ్బు జనరేట్ కాదు. ఈవెన్ మనం రిస్క్ తీసుకుని షేర్స్లో వీటిల్లో పెట్టినా కూడా మనకి చాలా రిస్క్ ఉంటుంది, మన డబ్బులన్నీ పోతూ ఉంటాయి. అట్లాంటిది వీళ్ళందరి మాటల్ని మీరు నా దగ్గర పెట్టుబడి పెడితే మీకు ఇంత డబ్బులు ఎక్స్ట్రా ఇస్తాం అంత డబ్బులు ఎక్స్ట్రా ఇస్తాం అని చెప్పినట్లయితే అది నమ్మొద్దు. అది ఎక్కడి నుంచి జనరేట్ అవ్వదు, అంత మనీ ఏ రకంగా చూసినా జనరేట్ అవ్వదు. ఎవరికి వాళ్ళు సొంతంగా ఏమైనా బిజినెస్లు చేసుకుని అది పక్కాగా చేసుకుని వాటి రేట్లు పెరుగుతేనో అలా పెరుగుతేనో అట్లా సంపాదించుకుంటే ఏమైనా కలిసి వచ్చి అట్లా అవుతుంది. కానీ ఇలా మనీ పెట్టి దాన్ని ల్యాండరింగ్ చేసి దాంట్లో ఎక్కువ ఎక్కువ ఇంట్రెస్ట్లు ఇచ్చేస్తామని ఆశించి పెట్టిన దగ్గర ఎప్పుడూ కూడా వాళ్ళు మోసం చేయడానికే ముందు అలా ప్రారంభిస్తారు. అక్కడ అసలు జరగదు. అందుకని చిన్న లాజిక్ని ఎప్పుడు కోల్పోవద్దండి. తప్పకుండా ఇది ఎందుకు ఇట్లా జరుగుతుంది, వీళ్ళు ఎందుకు ఇలా అడుగుతున్నారు, మనకి బుర్రకి తట్టదు. మనం ఏంటంటే వాళ్ళ ట్రాప్లోకి వెళ్ళిపోతాం. కొంచెం ఎవరితోనైనా డిస్కస్ చేయాలి అట్లాంటప్పుడు. ఇప్పటి నుంచైనా ఇట్లా రకరకాల మోసాలు జరుగుతున్నాయి కాబట్టి మంచితనం అనేది ఎక్కడా లేదు. మా అందరు జనాలు డబ్బులు మూట కట్టుకుని చెక్కేద్దామని చూసేవాళ్లే కాబట్టి ఇక నుంచైనా ఏంటి అని అంటే అది ఎంత నమ్మశక్యంగా మనకు అనిపించినా కానీ కొంచెం అవతల వాళ్ళ అడ్వైజులు కూడా తీసుకుని చేయడం మంచిది. ఏమంటారు మీరు? ఇలాంటి మోసాలు మీకు ఏమైనా జరిగాయా? నేను మోసపోయాను ఆన్లైన్లో. ఇది ఏదో శారీకి అని చెప్పేసి డబ్బులు కట్టేసి ఆడు ముందేమో అది అంతకుముందు ఒక మంచి సైట్ ఉన్న ఆ రీల్స్ అన్నీ ఇందులో పెడతా ఉన్నాడు. నేను అది ఇది ఒకటే అనుకున్నాను, ఒకటే అనుకుని డబ్బులు సెండ్ చేసేసాను. తర్వాత చూస్తే అది ఫేక్.
అట్లా చాలా ఆన్లైన్ మోసాలకు నేను కూడా గురయ్యాను. తెలిసినా కానీ మళ్ళీ పెడతాను. మళ్ళీ ఏంటి, ఇంత తక్కువ మంచి ఐటెం పెట్టేసి తక్కువ రేట్ పెడతాడు. అరే డిస్కౌంట్లో ఇచ్చేస్తున్నాం అంటాడు. నిజంగా వస్తుందేమో అనుకుంటాం, కాదు, అందులో ఏదో చెత్త పెట్టి పంపిస్తాడు. ఇలాంటి 2-3 సార్లు నాకు కూడా జరిగాయి. కానీ తెలియకుండానే మనం ఎవరం అంత ఇంటెలిజెన్స్ కాదండి. ఎంత ఇంటెలిజెన్సీ ఉన్నా కూడా మోసపోయే టైంలో అలా నమ్మేసి, గుడ్డిగా నమ్మేసి మోసపోతుంటాం. కాబట్టి ఇంకా ఇంకా జాగ్రత్తగా ఉండాలి మనం చాలా విషయాల్లో, ప్రతి మనిషితో డీల్ చేసేటప్పుడు కదా. మీకు కనుక ఇది నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి మీ అనుభవాలు కూడా. అండ్ సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you.